ఎవరెస్ట్లో ఫిష్ కర్రీ మసాలాతో పాటు MDH sambar, Madras curry powder, mixed మసాలాలను ఈ రెండు దేశాలు బ్యాన్ చేశాయి. ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాలో ఇథిలిన్ ఆక్సైడ్ పరిమితికి మించి ఉండడమే ఇందుకు కారణంగా తెలుస్తుంది. ఇథిలిన్ ఆక్సైడ్ క్యాన్సర్కు దారితీసే అవకాశం ఉందని హాంకాంగ్ ఫుడ్ ఏజెన్సీ నిర్ధారించింది. పురుగులను నివారించేందుకు ఇథిలిన్ ఆక్సైడ్ వినియోగిస్తారు. ఎవరెస్ట్కు మహేష్ బాబు బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉన్నారు. ఈ నేపథ్యంలో సింగపూర్, హాంకాంగ్ ఈ రెండు బ్రాండ్లను నిషేధిస్తున్నట్లుగా ప్రకటించింది. ఎస్, మీరు వినేది నిజమే. మీకు ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలంటే బాగా ఇష్టమా? మీ ఫుడ్లో వీటిని తెగ వాడేస్తున్నారా? మహేష్ బాబు చెప్పాడు పర్వాలేదని బిందాస్గా కూడా ఉన్నారు కదా. కానీ తస్మాత్ జాగ్రత్త, వీటిని ఈ రెండు దేశాల్లో బ్యాన్ చేశారు. ఎందుకో తెలుసుకుందాం. భారతదేశంలో పాపులర్ మసాలా ప్రొడక్ట్ ఎవరెస్ట్ కొన్నేళ్ళుగా చాలామంది దీన్ని వాడుతున్నారు. దీని తర్వాత ఎండిహెచ్ మసాలాలు కూడా అంతే పాపులర్ అయ్యాయి. మహేష్ బాబు లాంటి యాక్టర్లు కూడా ఎవరెస్ట్కు యాడ్స్ చేస్తున్నారు. ఈ మసాలాలు దాదాపు అన్ని దేశాల్లోనూ లభ్యమవుతున్నాయి. భారతీయులే కాదు, చాలామంది విదేశీయులు కూడా వీటిని వాడుతున్నారు. ప్రముఖ చెఫ్లు సైతం ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలను రికమెండ్ చేస్తున్నారు. అంతలా పాతుకుపోయాయి ఈ రెండు బ్రాండ్స్. అయితే తాజాగా ఈ రెండు బ్రాండ్స్లో కొన్ని మసాలాలను కొన్ని దేశాలు బ్యాన్ చేశాయి. సింగపూర్, హాంకాంగ్లో ఇప్పుడు ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలకు నో చెప్తున్నాయి. అవి తమ దేశంలో తినడానికి, అమ్మడానికి వీల్లేదంటూ చెప్తున్నాయి. అయితే అందులో అన్ని మసాలాలను బ్యాన్ చేయలేదు. కేవలం ఎవరెస్ట్లో ఫిష్ కర్రీ మసాలా, ఎండిహెచ్లో సాంబార్, మద్రాస్ కర్రీ పౌడర్, మిక్స్ మసాలాలు మాత్రమే ఈ రెండు దేశాలు బ్యాన్ చేశాయి.